ప్రాథమికంగా ఒక దృక్కోణంలో మూడు రకాలుగా విభాగం చేసుకోగలిగితే, సాత్విక భక్తి, రాజస భక్తి, తామస భక్తి అని మూడు విధాలుగా ఈ భక్తి కనిపించవచ్చు. ఇందులో సాత్విక భక్తి చాలా ప్రశాంతమైనటువంటి మనస్సు కలిగినటువంటి, సత్వ గుణం అధికంగా కలిగినటువంటి సాధకుడికి సాధ్యమైనటువంటి భక్తి. ఈ భక్తిని పొందగలిగినటువంటి సాధకుడు ఏమాత్రం తనను తాను బయట పెట్టుకోకుండా, ఎక్కువ ప్రదర్శనలకు పోకుండా, కేవలం మానసికంగా తన భక్తిని పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తాడు. మానసికంగా ఎక్కువ ఆ భక్తి పెరగటానికి, భక్తి యొక్క ఫలితాలకు లేదా ఆ భక్తి వలన వచ్చేటువంటి చర్యలకు ఎక్కువ అవకాశాలను ఇచ్చుకుంటాడు. రెండవ దాన్ని రాజస భక్తిని తీసుకుంటే, రజోగుణం అధికంగా ఉన్నవారిలో కనిపించేటువంటి భక్తి అనే దాన్ని తీసుకుంటే, ఈ భక్తి చర్యారూపంగా ఎక్కువ బయటకు కనిపిస్తూ ఉంటుంది. కొంచెం హడావిడి, ఆడంబరాలు ఇలాంటివి ఈ రాజస భక్తిలో ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. కొంచెం పట్టుబట్టలు, పెద్ద పెద్ద మాలలు లేదా ఇలాంటివన్నీ కూడా ఈ భక్తిలో ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. క్రియలకు ప్రాధాన్యం ఉంటుంది, మానసికమైనటువంటి చర్యలకు ప్రాధాన్యం కొద్దిగా తగ్గి ఉంటుంది ఈ దశలో. లేదా ఈ రకమైన సాధకులలో భక్తి యొక్క తీరు ఇలా ఉంటుంది. చర్యలకు ప్రాధాన్యం ఎక్కువ, మానసికమైనటువంటి భావనకు కొద్దిగా ప్రాధాన్యం తక్కువ అని. మూడవ రకమైనటువంటి భక్తి తామస భక్తి. ఈ తామస భక్తిలో చర్యలు కనిపించటమే కాకుండా ఆ చర్యలు కొంచెం కాకపోతే కొంచెం కొంచెం కఠినంగా ఉండటం అనేది కూడా చూడొచ్చు. భక్తిలో భాగంగానే కొద్దిగా కొట్లాటలు, కొట్టుకోవటాలు ఇలాంటివి కూడా ఇందులో చోటు చేసుకుంటాయి. ఇటువంటి స్థితిలో ఉండే సాధకుడు భగవంతుడిని ఏమైనా అన్నా, తను అర్చించే లేదా తను బాగా పూజించేటువంటి రూపాన్ని ఎవరైనా ఏమైనా ఆక్షేపించినా కొంచెం కోపానికి లోను కావటం, ఆ కోపంతో కాస్త తిట్టటమో లేదా కొట్టటమో లాంటివి చేయటం లాంటివి కూడా ఈ రకమైనటువంటి భక్తులలో గమనించుకోవచ్చు. ఇలా సాత్విక, రాజస, తామస అనే మూడు రకాలుగా ఈ భక్తిని మనం అర్థం చేసుకోవచ్చు. అయితే భక్తి అంటేనే ఒక సాత్విక భావన కదా. భక్తి అంటే ప్రీతి. ప్రీతి అనేది సాత్వికమైనటువంటి భావన, సాత్విక భావం, సాత్విక స్వభావం అధికంగా కలిగిన వారిలో వచ్చేటువంటి భావన ఇది. మరి ఈ భక్తికి మళ్ళీ మూడు రకాలుగా విభాగం ఏమిటి? సాత్వికము, రాజసము, తామసము అని మూడు రకాలుగా భక్తిని విభజించటం ఏంటి? ఆ భక్తిని విభజించి దానికి తగ్గట్లుగా వాళ్ళ వాళ్ళ చర్యలు ఉంటాయని మనం అర్థం చేసుకోవటం ఏమిటి అని ఒక సందేహం కలగవచ్చు.
మనం గుణాల యొక్క స్వభావాన్ని కొద్దిగా పై స్థాయిలో అర్థం చేసుకోగలిగితే ఈ ప్రశ్నకు సమాధానం చక్కగా దొరుకుతుంది. గుణాలు పరస్పరం విరుద్ధంగా ఉంటాయి. సత్వము, రజస్సు, తమస్సు విరుద్ధంగా ఉన్నట్లు కనిపిస్తాయి. కానీ ఒకే వ్యక్తిలో మూడు ఉంటాయి. ఒకే వ్యక్తిలో మూడు ఉంటాయి. మూడు ఉండటానికి అభ్యంతరమేమీ లేదు. ఏ క్షణాన ఏ గుణం ఎక్కువ అవుతుంది, ఏ గుణం తక్కువ అవుతుంది అనటంలో కొంచెం భేదం. సత్వగుణం ప్రతి వ్యక్తిలోనూ ఉండనే ఉంటుంది. ఆ సత్వగుణానికి తగ్గట్లుగా భక్తి లాంటి మంచి భావనలు ఎంతో కొంత ఉండనే ఉంటాయి. ఉన్న ఆ భావనను మిగతా భావనలు కొద్దిగా తగ్గించేస్తూ ఉంటాయి లేదా కప్పేస్తూ ఉంటాయి. అలా కప్పకుండా సత్వగుణానికి ఫలితమైనటువంటి భక్తి అనే భావన కొద్దిగా, అదే సమయంలో రజోగుణానికి ప్రతిఫలంగా, రజోగుణానికి ఫలితంగా ఆడంబరం అనే భావన కొద్దిగా పరస్పరం కొట్టుకోకుండా నిలిచి ఉన్నప్పుడు, రెండు కలిసిపోయినప్పుడు, రెండు కలిసి పనిచేస్తున్నప్పుడు ఆ వ్యక్తిలో ఉండేటువంటి భక్తిని మనం రాజస భక్తిగా గుర్తిస్తాము. అలాగే తమోగుణ ఫలితాలు సత్వగుణ ఫలితమైనటువంటి ఈ భక్తి రెండూ కలిసినప్పుడు మనం ఆ భక్తిని తామస భక్తిగా గుర్తిస్తాము. ఏది ఏమైనా భక్తిలో భక్తి అంటే ఒకే విధానం ఉండాలి. రాజస భక్తి, తామస భక్తి అని రెండు విధానాలు అంత వినటానికి బాగా లేదు అని ఏమైనా ఇంకా కూడా మనలో సందేహలేశం ఉండవచ్చు. కానీ భక్తి యొక్క స్వభావాన్ని పరిశీలిస్తే, భక్తి యొక్క ఫలితాన్ని దృష్టిలో ఉంచుకుంటే ఈ విభాగం తప్పకుండా ఉంది అని మనం ఒప్పుకుని తీరాలి. భక్తి అంటే పరమాత్మ మీద ప్రీతి, సాత్వికమైనటువంటి భావం. ఈ భావం వలన ప్రయోజనం ఏమిటి అంటే మనసులో ఉండేటువంటి ఇతర భావాల తగ్గుదల, ఇతర భావాలు తగ్గిపోవటం అనేది ఫలితం. మనసులో పరమాత్మ మీద ప్రీతి ఉంచుకున్నటువంటి సాధకుడు ఆడంబరాల జోలికి వెళ్ళటాన్ని క్రమంగా తగ్గించుకోవలసి వస్తుంది తెలియకుండానే. మనసులో పరమాత్మ మీద ప్రీతిని పెంచుకోగలిగిన, భక్తిని పెంచుకోగలిగిన సాధకుడు క్రమంగా ద్వేషభావాన్ని, కోపాన్ని వాటన్నింటినీ తగ్గించుకోవలసి వస్తుంది. అవి క్రమంగా తగ్గుతాయి, వాటంతట అవే తగ్గుతాయి. ఈ భక్తి యొక్క ఆధిక్యం లేదా భక్తి గనక పెరిగిపోతూ ఉన్నప్పుడు, భక్తి క్రమంగా కొంచెం కొంచెం ఎక్కువ అవుతూ ఉన్నప్పుడు, ఆ భక్తికి విరుద్ధంగానో లేదా భక్తికి సమాంతరంగానో ఉండేటువంటి ఇతర భావాల ప్రాబల్యం క్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. ఆ తగ్గిపోవటం కోసమే ఈ భక్తి యొక్క ప్రాధాన్యాన్ని పరమాత్మ ఇంత వివరంగా వివరిస్తున్నాడు. మనం స్థూల దృష్టాంతంలో చూసుకుంటే నీరు మట్టిగా ఉంది, బురద నీరు. ఆ బురద నీటిని శుభ్రం చేయాలంటే ఏం చేయాలి అంటే, బురద నీటిని శుభ్రం చేసేందుకు కొద్దిగా పటిక పొడి కానీ చిల్లగింజల పొడి కానీ ఏదో ఒకటి వెయ్యాలి. వేస్తే ఏమవుతుంది? క్రమంగా ఇది అది కలిసిపోయి ఈ రకమైనటువంటి పొడి లోపల ఉండేటువంటి బురద ఈ రెండు కలిసిపోయి క్రమంగా అక్కడ ఉండేటువంటి మలిన పదార్థాలన్నీ కిందకి దిగిపోతాయి. దిగిపోయే సమయంలో ఈ పటిక పొడి లేదా ఈ చిల్లగింజల పొడి ఇది కూడా కిందకి దిగుతుంది. రెండూ కిందకి దిగిపోయి ఉంటాయి. ఏది మిగలదు, నీరు స్వచ్ఛంగా పైకి వస్తుంది. అట్లాగే భక్తితో కూడినటువంటి ఈ రాజసమైనటువంటి ఆడంబరాలు కానీ, భక్తితో కలిసి ఉన్నటువంటి తామసమైన కోపావేశాలు కానీ, భగవద్విద్వేషుల మీద కోపాలు కానీ, ఇవన్నీ కూడా క్రమంగా ఆ తామస భావాలన్నిటినీ కిందకి దించేసి, భక్తితో కలిసి తామస భావాలను రాజస భావాలను కిందకి దించేసి సాత్వికమైనటువంటి భావాలను పెంచి భక్తుణ్ణి నిజమైన సాత్విక పురుషుడుగా తయారు చేస్తాయి. ఇవి గుణాలలో ఉండేటువంటి పరస్పరం ఉండే ఒడంబడిక. దీని ప్రకారం భక్తి అనేది ప్రవేశించిన తరువాత ఇతర గుణాల ప్రాబల్యం క్రమంగా తగ్గుతూ రావాలి. ఆ తగ్గటం కోసమే భక్తి యొక్క ఉపయోగం మనకు పరమాత్మ విశదంగా వివరిస్తున్నాడు. ఇలా జరుగుతుందా? ఒకసారి భక్తి అనేది మనసులోకి ప్రవేశించిన తరువాత, పరమాత్మ మీద ప్రీతి ప్రవేశించిన తరువాత మానవులలో ఉండేటువంటి దుష్ట స్వభావాలన్నీ తగ్గుతాయా? తగ్గి తీరతాయి, సందేహం అక్కర్లేదు. ఎన్నో ఉదాహరణలున్నాయి. ఆయన పెద్ద బోయవాడు, ఇంతకుముందు వేదశాస్త్రాలు చదువుకున్నవాడే, కానీ దారి తప్పినవాడు. దారి తప్పి బోయవాడయ్యాడు. బోయవాడయ్యి కనిపించిన వాళ్ళందరినీ కొడుతున్నాడు, లేదా చేయరాని పాపాలు అనేవి లేకుండా చేస్తున్నాడు. ఒకరోజు కొంతమంది మహర్షులని దారిగాచి దోపిడీ చేద్దామని ప్రయత్నం చేశాడు. ఆ మహర్షులు ఆయన్ని అడిగారు, నీవు ఎవరి కోసం చేస్తున్నావు అని అడిగారు. అడిగితే నా పెళ్ళాం పిల్లల్ని పోషించుకోవటం కోసం చేస్తున్నాను అన్నాడు. అయితే నీవు చేసేటువంటి ఈ పాపాలలో నీ భార్యాబిడ్డలు భాగాన్ని తీసుకుంటారా? నీవు చేసేటువంటి పాపాలలో వారు కూడా భాగస్వామ్యం పొందుతారా అని అడిగారు. అయ్యగారికి ప్రశ్నకు సమాధానం తెలియలేదు. మీరు ఇక్కడే ఉండండి, అడిగి వస్తానని చెప్పి ఇంటికి వెళ్ళి అడిగాడు. అడిగితే భార్యా పిల్లలు ఆ విషయాన్ని ఒప్పుకోలేదు. నీవు చేసేటువంటి పాపాలతో మాకేంటి సంబంధం? ఆ పాపాలకు మాకు సంబంధం ఏమీ లేదు. నువ్వు మమ్మల్ని భరించవలసి ఉంది కాబట్టి చేస్తున్నావు. నువ్వు మంచిగా చేస్తే మంచిగా చేసుకో, లేదా పాపాలు చేసుకుని భరిస్తే భరించు, భరించటం మాకు కావాల్సిందంతే అని చెప్పారు. ఇతనిలో ఓ చిన్న మార్పు అయితే వచ్చింది ఈ మాటతోను. వచ్చి మహర్షులను మళ్ళీ శరణు వేడాడు. నేను తెలియకుండా చాలా పాపాలు చేశాను, ఇవి చేసేవన్నీ పాపాలు అని నాకు ఇంతకు ముందు తెలుసు, కానీ పట్టించుకోలేదు. ఇప్పుడు పాపాలని తెలిసినా ఉపయోగం లేదు. ఇటువంటి స్థితిలో నేనేం చేయాలి అని అడిగాడు.
ఇంత పాపాత్ముడికి ఉపదేశం ఏం చేస్తారు వాళ్ళు మాత్రం? అన్ని పాపాలు చేయనే చేశాడు కదా, అందులోనూ మంచి విద్యాభ్యాసం చేసుకుని మారిపోయినవాడు, ఇటువంటి వాడికి ఏం ఉపదేశం చేస్తాము అని వారు కేవలం 2 అక్షరాల మహామంత్రాన్ని ఉపదేశం చేశారు. మన తెలుగునాట ఉండేటువంటి ప్రసిద్ధిలో భాగమైతే ఆ 2 అక్షరాలని తిరగదిప్పి ఉపదేశం చేశారు. దీన్ని జపించుకుంటూ ఉండమన్నారు, పరమాత్మ మీద భక్తితో ఉండమన్నారు. ఆ మహానుభావుడు క్రమం తప్పకుండా ఏమాత్రం తొణక్కుండా ఆ 2 అక్షరాలని పట్టుకుని జాగ్రత్తగా జపం చేసుకుంటూ వచ్చాడు. వారు చెప్పినట్లుగానే పరమాత్మ మీద ప్రీతిని పెంచుకుంటూ వచ్చాడు. పరమాత్మ మీద ప్రీతిని పెంచుకుంటూ వచ్చాడు, జపం చేస్తూ వచ్చాడు. క్రమంగా పేరు అంతకుముందు ఏముందో తెలియదు కానీ వాల్మీకి మహర్షి అనేటువంటి పేరుతో ప్రసిద్ధుడయ్యాడు. ఆయన జపం చేస్తూ ఉంటే చుట్టూ పుట్టలు లేచినాయి, అందువలన వల్మీకం పుట్టలో ఉండేటువంటి వాడు కాబట్టి వాల్మీకి అని ఆయన్ని పిలవటం మొదలుపెట్టారు. ఆయన అంతకుముందు ఉండేటువంటి పేరు ఎవరికీ ప్రసిద్ధిలో లేనే లేదు. ఇది కేవలం బయటికి కనిపించేది. నిజంగా ఆయనలో ఉండేటువంటి దుర్గుణాలన్నీ పోయినాయా? ఆయనలో ఈ పరమాత్మ మీద ఉండేటువంటి ప్రీతి, ఆ భక్తి లోపల ఉండేటువంటి దుర్గుణాలను పూర్తిగా హరించి వేసిందా లేదా తగ్గించి వేసిందా లేదా అనటానికి మన ముందుండేటువంటి పరీక్ష ఉండనే ఉంది. ఆయన ఒకరోజు స్నానానికి వెళ్ళారు, నదికి స్నానానికి వెళుతున్నారు. వెళుతూ ఉండగా అక్కడ క్రౌంచ పక్షులు 2 కొమ్మ మీద కూర్చుని ఉన్నాయి. ఈ లోపల ఒక వేటగాడు బాణంతో ఒక క్రౌంచ పక్షిని కిందకి కొట్టేశాడు. వేటగాడు తన వేటలో భాగంగా కొట్టాడు. ఇంతకుముందు ఈయన కూడా ఇలాంటి పనులు చేసినవాడే, ఈయన కూడా వేటగాడు లాంటి పనులు చేశాడు. మనుషుల్నే కొట్టాడు, ఇంకా పిట్టల్ని నున్ను పక్షుల్ని కొట్టడంలో ఆశ్చర్యమేముంది, కొట్టాడు. కానీ ఆ పక్షి కింద పడంగానే ఆయన మనసులో ఏ భరించలేనంత శోకం బయటకు వచ్చింది. భరించలేనంత శోకం. తనే ఆ శోకాన్ని తట్టుకోలేకపోయాడు. ఆ ప్రాణి మీద ఉండేటువంటి దయ శోకంలా పరిణమించింది. ఆ శోకం కాస్త శ్లోకంలా బయటికి వచ్చింది. బయటికి వచ్చి మా నిషాద ప్రతిష్టాంత్వం అగమ శాశ్వతీ సమాహ యత్ క్రౌంచ మిథునాదేకం అవధీ కామమోహితం అని తనకు తెలియకుండానే అనేశాడు. తనకు తెలియకుండానే అనేశాడు. ఆ మాట యొక్క ప్రభావం అది శోకం శ్లోకమైంది, శ్లోకం కాస్త శాపమైంది. ఆ నిషాదుడు అక్కడికక్కడ పడిపోయాడు. ఆ వేటగాడు అక్కడికక్కడ పడిపోయాడు.
ఇది ఆయన మనసులో జరిగినటువంటి పరివర్తనకు చిహ్నం. ఆయన మనసులో ఎక్కడా లేని భూతదయ, ఎంత భరించలేనంత భూతదయ, ఏదో ఒక పక్షి కింద పడినంత మాత్రాన, ఏదో ఒక పక్షిని ఎవరో ఒకళ్ళు కొట్టినంత మాత్రాన భరించలేనంత భూతదయ ఆయన మనసులో ఏర్పడింది. అది ఎక్కడి నుంచి వచ్చింది? ఆ భూతదయ ఆయన ఎక్కడి నుంచి తెచ్చుకోగలిగాడు? ఇంతకు ముందు కొట్టినవాడు ఇప్పుడు భూతదయతో ఎలా ఉండగలుగుతున్నాడు అని మనం జాగ్రత్తగా పరిశీలించుకోగలిగితే పరమాత్మ మీద ఉండేటువంటి ప్రీతే వీటన్నిటికీ కారణం అని స్పష్టంగా తెలుస్తుంది. ఆయన యొక్క భక్తి, పరమాత్మ మీద ఆయన పెంచుకున్నటువంటి ప్రీతి ఇంతటి పరివర్తనకు, మానసిక పరివర్తనకు కారణం అని తెలుస్తుంది. కాబట్టి భక్తి అనేది ఒకసారి మనసులోకి ప్రవేశించిన తరువాత, ఆ భక్తి పరమాత్మ మీద ప్రీతి రూపంగా ఉన్న తరువాత, మొదట్లో భక్తి యొక్క రూపాలు విచిత్ర విచిత్రంగా తెలుస్తూ ఉన్నాం, భక్తి యొక్క విచిత్ర విన్యాసాలు బయటికి మనకు కనిపిస్తూ ఉన్నా, క్రమంగా ఆ సాధకుడిని సాత్విక భావన వైపుగా, భూతదయ వైపుగా, అహింస వైపుగా, పరమప్రీతి వైపుగా, ప్రతి ప్రాణిలోనూ పరమాత్మను చూసేంత స్థాయి వైపుగా తీసుకువెళుతుంది అనే విషయంలో ఏ సందేహము మనకు అక్కర్లేదు. ఏ సందేహము అక్కర్లేదు. ఏ సందేహము లేకుండా ఈ విషయాన్ని స్థిరంగా నమ్మచ్చు. అందువలన అది భక్తి, సాత్విక భక్తి కావచ్చు, దాని గురించి పెద్దగా చర్చించుకోనే అక్కర్లేదు. సాత్విక భక్తిని ఒకసారి సాధించుకోగలిగిన సాధకుడికి తిరుగు అనేది లేనే లేదు. రాజస భక్తి కావచ్చు లేదా తామస భక్తి కావచ్చు, ఏ రకమైన భక్తి అయినా సరే, ఏ కోవకు చెందిన భక్తి అయినా సరే క్రమంగా ఆ సాధకుణ్ణి సర్వోత్తముణ్ణి చేస్తుంది అనే విషయంలో ఏ సందేహము మనకు అక్కర్లేదు. ఆ విషయాన్నే పరమాత్మ ఈరోజు ఈ శ్లోకంలో స్పష్టంగా చెప్తున్నాడు. అపిచేత్ సుదురాచార భజతే మాం అనన్యభాక్ సాధురేవ సమంతవ్య సమ్యక్ వ్యవసితో హి సహా అని. అపిచేత్ సుదురాచార, అటువంటి వాడు, ఏ నన్ను చేరినవాడు, భక్తితో నన్ను చేరినవాడు, సుదురాచార, దురాచారాలు చేయటంలో ఉత్తమమైన స్థాయికి చెంది ఉండని, దురాచారంతో ఉండటంలో లేదా చెడు పనులను చేయటంలో అత్యుత్తమ స్థాయిలో ఉండి ఉండని, లేదా అతి నికృష్టమైన నీచమైన చెడు పనులను చేసే స్థాయిలో ఉండని, సుదురాచార భజతే మాం అనన్యభాక్, నన్ను గనక భక్తితో సేవించినట్లయితే, ఆ భక్తితో సేవించటం కూడా అనన్యభాక్, ఇంకా వేరెవరి మీద వేరే వస్తువు మీద దృష్టి ఏమాత్రం లేకుండా, దృష్టి అనేదే లేకుండా, వేరే వస్తువు ఉన్నది అని గుర్తించకుండా, అనన్యభాక్, వేరే ఏ వస్తువును ఏ ప్రాణిని ఎవరిని కూడా సేవించకుండా నన్నే గనక సేవిస్తూ ఉన్నట్లయితే భజతే మాం అనన్యభాక్ సాధురేవ సమంతవ్య, అటువంటి వాడిని సాధువు మంచివాడు అని అనుకోవాలి. సాధురేవ మంచివాడే అని అనుకోవాలి. సమంతవ్య, అటువంటి వాడిని వీడేదో ఇటువంటి వాడు అటువంటి వాడు, ఇంతకుముందు ఇలా ఉండేవాడు ఇప్పుడేదో నటిస్తున్నాడు, ఇలాంటి సందేహాలు పెట్టుకోనక్కర్లేదు. సాధురేవ సమంతవ్య, ఎందుకంటే సమ్యక్ వ్యవసితో హి సహ, అతను మనసులో ఒక మంచి నిశ్చయాన్ని తీసుకున్నాడు, మంచి నిశ్చయాన్ని పొంది ఉన్నాడు. పరమాత్మను తప్ప ఇతరులను ఆశ్రయించను, పరమాత్మ తప్ప ఇతరమైనటువంటి వస్తువులు నాకు అక్కరలేదు అని స్థిరమైన నిశ్చయాన్ని కలిగి ఉన్నాడు. సమ్యక్ వ్యవసితో హి సహ, ఆ స్థిరమైన నిశ్చయంతో స్థిరమైనటువంటి వృత్తిలో ఉన్నాడు, స్థిరమైనటువంటి క్రియలలో ఉన్నాడు, మంచి క్రియలలో ఉన్నాడు, మంచి దారిలో ఉన్నాడు, మంచి ప్రయత్నంతో ఉన్నాడు. ఆ ప్రయత్నానికి మూలంగా అతనిలో మంచి నిశ్చయం ఉన్నది, మంచి నిర్ణయం ఉన్నది. పరమాత్మనే ఆశ్రయించాలి, ఇతర వస్తువులను ఆశ్రయించరాదు అనేటువంటి స్థిరమైన మంచి నిశ్చయం ఉన్నది. ఈ నిర్ణయంతో గనక అతను ఉండగలిగితే, ఈ నిర్ణయాన్ని పొందగలిగితే సాధురేవ సమంతవ్య, అతను మంచివాడు లేదా మంచి మార్గంలో ఉన్నవాడు అనే నిర్ణయానికే మనమందరము రావాలి. వాణ్ణి అలాగే ఆలోచించాలి తప్ప వేరే విధంగా మనం అర్థం చేసుకోకూడదు అని పరమాత్మ ఈ శ్లోకంలో అంటున్నాడు.